హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే మందార మొక్కల్ని కొమ్మల ద్వారా కూడా మనం పెంచుకోవచ్చు అనేసి అయితే చాలా మందికి తెలుసు కదా. అదైతే ఈరోజు అయితే మనం సక్సెస్ అయ్యామండి. నేను బంతి మొక్కల ద్వారా కొమ్మలు కట్ చేసి రూట్స్ వచ్చే వరకు కూడా ఒక వీడియో అయితే తీయడం అయితే జరిగింది. అలాగే తర్వాత మనకి ఆ చివరన కనిపిస్తుంది కదండి, ఆ గోంగూర అయితే గోంగూర వెనకాతలు అయితే ఉందనమాట. తెల్ల పువ్వులు పూస్తుంది కదా, అదైతే గరుడు వర్ధనం అనమాట. అవి కూడా కొమ్మల ద్వారా పెట్టి రూట్స్ అయితే వచ్చాయి. అది కూడా మీకు ఒక వీడియో చేసి చూపించాను అనమాట. ఇప్పుడైతే మనకి మందార కొమ్మలను అయితే ఇసుకలో అయితే నాటుకున్నాం కదండి. నాటుకుంటే అవైతే కరెక్ట్గా 2 నెలల 15 రోజులు అయితే దాటిపోయింది. దగ్గర దగ్గరగా 3 మంత్స్ దగ్గరికి వస్తుంది అనమాట. కిందనైతే రూట్స్ అయితే ఫామ్ అయిపోయినట్టు చాలా బాగా కనిపించాయి. అదైతే ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదైతే రీసెంట్గా మనం పెట్టిందనమాట. పెట్టి 15 రోజులు అయితే అయ్యిందనమాట. ఇది కూడా ఇసుకలో అయితే పెట్టామన్నమాట. ఇటువంటి మందార మొక్క అయితే మన గార్డెన్లో లేదు. ముద్ద మందారం అంటారు కదా, ఆ కొమ్మ అనమాట. వేరే వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకొని వచ్చాను. దీంట్లోని ఒక కొమ్మ పెట్టాను, ముదర కొమ్మ అనేది దీంట్లో పెట్టాను. లేత కొమ్మలు అనేది వేరే దాంట్లో పెట్టేసి కొంచెం నీడ ఉన్న ప్రదేశంలో పెట్టాను అనమాట. ఇవైతే చిగుళ్ళు అయితే బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు ఏదైతే మనకు ఇప్పుడు నేను రూట్స్ వచ్చాయని చెప్పాను కదా, దాన్ని అయితే ఇప్పుడైతే మీకు తీసైతే నేను చూపిస్తాను. ఇదైతే పెట్టేద్దాం. ఇది మనకి రూట్స్ అయితే చాలా బాగా ఫామ్ అయ్యాయి అన్నమాట. మనకి రూట్స్ ఫామ్ అయ్యావనేసి ఎలా తెలుస్తుంది అనేసి అంటే, ఇగోండి ఇలాగా వైట్ కలర్ లాగా కనిపిస్తుంది కదా, ఇగోండి చిన్న ఇగో చూడండి ఇలాగా ఇవన్నీ కూడా రూట్స్ అన్నమాట. మనకి చూసారా, ఈ కింద వరకు రూట్స్ అనేవి వస్తాయి. ఇది పెట్టి నేను చెప్పాను కదండి, 2 నెలల 15 రోజులు దాటి అయిపోయింది. అటు ఇటుగా 3 మంత్స్ దగ్గర అయితే అయిపోయింది అనమాట. ఇగోండి పెద్ద కొమ్మ ఒక్కటైతే పెట్టాను, చాలా పెద్ద కొమ్మ. ఇదైతే చిన్న కొమ్మ. ఇది తర్వాత పెట్టినట్టున్నాను, ఇదైతే పోయినట్టుంది, 90% పోయింది. ఇగోండి తర్వాత పెట్టాను, రాలేదు ఇది. ఇదైతే మాత్రం వచ్చాయి. ఇప్పుడైతే నేనైతే మీకైతే తీసైతే చూపిస్తాను. మనకి కొమ్మల ద్వారా పెట్టినవి ఒక్కొక్క కొమ్మ దానికి రూట్స్ రావడానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైం అయితే పడుతుందండి. మనకి మందార కొమ్మలకు మాత్రం <laughs> 3 మంత్స్ దగ్గర పెట్టుకోవాలి, అలాగైతేనే వస్తాయి, లేకపోతే రావు. తర్వాత ఏంటి అనేసి అంటే మనము కనకాంబరాలు ఒకటి పెట్టాం కదా, అవి కూడా ఇంకా రూట్స్ అయితే రాలేదండి. ఇంకా రూట్స్ స్టార్ట్ అవుతున్నాయి. మొన్న ఒకటి తీసి చూసాను వస్తున్నాయా రావట్లేదా అనేసి. ఇదంతా ఇసుక కదా, కిందనైతే కప్పు తీస్తాను.
మళ్ళీ రూట్స్ డ్యామేజ్ అయిపోతాయేమో, అదో భయం మనకి. పై వరకు వచ్చేసాయి రూట్స్. మట్టిలో కూడా పెట్టానండి, భలే వచ్చింది మట్టిలో కూడాను. కాకపోతే అది ఎక్కడ 100 రూపీస్ ట్రబ్బులో పెట్టాను అనమాట. తర్వాత చూపిస్తాను మీకు. ఇదైతే ఇప్పుడు తీసి చూపిస్తాను. కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకుంటే సరిపోనేమో, రావట్లేదు. ఒక్క నిమిషం అండి, మన దగ్గర కత్తిర అయితే ఉంది, చూద్దాము కత్తిరతో కట్ చేసి. కత్తెర తీసుకొని వచ్చి మంచి పని చేసినట్టున్నాము. వంకాయలు ఉండిపోయేవి, వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం అనేసి అయితే కత్తెర అయితే బయట టెర్రస్ పైనకి అయితే తీసుకొని వచ్చాను. కొంచెం మీరైతే కొంచెం పెద్ద పాట్లో పెట్టుకోండి. ఇగోండి ఇవన్నీ కూడా ఈ వైట్గా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా రూట్స్ అన్నమాట. ఇవిడ వచ్చేస్తుంది అనుకుంటున్నా, వచ్చేసింది. ఇసుక ఎందుకు వేస్ట్ చేయడం, ఇసుక ఎందుకు వేస్ట్ చేయడం, ఇందులో దులిపేద్దాం. రూట్స్ డ్యామేజ్ అయిపోయావంటారా? పర్వాలేదు, పెద్దదానికి రూట్స్ డ్యామేజ్ అవ్వలేదు, చిన్నదానికి కూడా రూట్స్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇగోండి క్లియర్గా కనిపిస్తాయి మీకు. ఇసుక బాగా వదిలేస్తుంది కదా, బాగా వచ్చాయి కదండి.
<laughs> ఇవి ఒకటి చిన్న కొమ్మ పెట్టాము, చాలా పెద్ద కొమ్మ తెచ్చానులేండి. ఇంతే, దీన్ని ఇంకా 2 ముక్కలు చేస్తే సరిపోను. చూడండి ఎంత పెద్దది ఉందో, నా సైజ్ అంత ఉన్నట్టుంది. ఇదైతే చిన్న కొమ్మ పెట్టాము, బాగా వచ్చాయి రూట్స్. రూట్స్ బాగా వచ్చాయి కదండి. ఇప్పుడైతే వీటిల్లో అయితే మనము పెద్ద పాట్లో కాకుండా కొంచెం చిన్న పాట్లో అయితే నాటుకుందామండి. నాటుకున్న తర్వాత బాగా నాటేసి వదిలేద్దాము. వదిలేసిన తర్వాత ఒక 15 రోజుల వరకు కూడా దీనికి ఎటువంటి పోషకాలు ఇవ్వకూడదనమాట. 15 రోజుల తర్వాత, ఎందుకంటే మనము వేర్లు వచ్చిన తర్వాత రీపాటింగ్ చేస్తున్నాం కదా, రీపాటింగ్ చేసిన 15 రోజుల వరకు నేనైతే ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వటం లేదు, ఓన్లీ వాటర్ మాత్రమే ఇస్తున్నాను. 15 రోజుల తర్వాత మనకి పువ్వులు పూయడానికి మనము బనానా పీల్స్, తర్వాత ఇది దాన్ని ఏమంటారు, ఆనియన్ పీల్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. అంటే పొటాషియం దేంట్లో అయితే ఎక్కువగా ఉంటుందో ఆ లిక్విడ్ ఏదైతే ఉందో వాటిని మనము 2 డేస్కి ఒకసారి లేదా 3 డేస్కి ఒకసారి మనము ఇచ్చాము అనేసి అంటే మనకి పువ్వులు పూయడానికి పొటాషియం అనేది ఎక్కువగా అవసరం అవుతుంది. కాబట్టి మనం 15 రోజుల తర్వాత నుంచి కూడా మనము దీనికి లిక్విడ్స్ కనుక ఇచ్చుకున్నాము అనేసి అంటే ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. దీన్ని అయితే మనమైతే ఇప్పుడైతే నాటేసుకుందాము రండి. ఇప్పటి వరకు మీరు మందార కొమ్మని ఇసుకలో చూపించడం అయితే చూసారు కదా. ఇప్పుడైతే మట్టిలో కూడా మనకి చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. ఇదైతే మనకి 100 రూపీస్ ట్రబ్బు. స్టార్టింగ్ చూపించాను కదా, ఆ ఇసుకలో పెట్టానని చెప్పాను. అదేమో ఇందులోనే వంగ మొక్కల్లోనే పెట్టడం అయితే జరిగిందనమాట. ఇక్కడే నాటాను, రండి చూపిస్తాను మీకు. ఎంత చక్కగా చిగుర్లు వచ్చాయి చూసారా. ఇది అండ్ ఇప్పుడు నేను ఇసుకలో పెట్టింది కూడా ఒకేసారి నాటాను అనమాట. దీనికి కూడా రూట్స్ వచ్చేస్తాయి. మనకి పాట్ అనేది ఖాళీగా లేదు, వేరే పాట్ చూసుకుని దాంట్లో అయితే నాటుకుంటాను. ఇదంతా మట్టి అనమాట, మీకు చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. దీంట్లో కూడా వేర్లు అనేవి వచ్చేస్తాయి. వీలైతే తీస్తాను, లేదంటే 100 రూపీస్ ట్రబ్బులో అలా వదిలేస్తాను అనమాట. చూసారా ఎంత బాగా చిగుళ్ళు అనేవి వచ్చాయో. ఇవి చూడండి, ఇవి చాలా చిన్నది కొమ్మ, ఎంత చిన్న కొమ్మ చూసారా. చిన్న కొమ్మ నాటాను, దాని నుంచి కూడా పైకి అయితే కొమ్మలు అయితే వస్తాయి. మనం చాలా ఈజీగా పెంచేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది. అవి వేర్లు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి, మరి తప్పదు. ఇప్పుడైతే ఆ మందార కొమ్మలను అయితే నాటేసుకుందాం రండి.
గ్రో బ్యాగ్లో, ఇది గ్రో బ్యాగ్ అండి. గ్రో బ్యాగ్లో వాటైతే నాటుకుందాము. దీంట్లోని ఈ పాట్లోని చిన్న ఉంది కదా, చిన్నదానికి వేర్లు వచ్చాయి కదా, దాన్ని అయితే దీంట్లో అయితే నాటుకుందాం అనమాట. ఇంత చిన్న పాట్ అయితే సరిపోతుంది. ఇదే పాట్లో మనము ఇది కొంచెం పెద్ద సైజు ఉంది కదా, ఈ మందార కొమ్మ అనేది దీంట్లో వేరే వేరేగా నాటుకుందాం అనమాట. చిన్నదాన్ని దీంట్లో నాటుకొని మనకి కిందకైతే తీసుకెళ్ళిపోదాము. ఈ 9 ఇంచెస్ గ్రో బ్యాగుల్లో ఈ పెద్ద కొమ్మ ఉంది కదా, దీనిలో నాటుకొని దీన్ని అయితే మనం టెర్రస్ గార్డెన్ పైన అయితే వదిలేద్దామండి. నేను మేడ పైన అయితే ఎటువంటి మందార మొక్కలు, గులాబీ మొక్కలు కూడా ఏవి ఉంచనండి. మాకు మాత్రం ఉడతల బెడదని చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక్క మందార మొక్క కూడా ఆ మొక్కకి పూసిన మొగ్గలు ఒక్కటి కూడా నేను తీసుకోలేదనమాట. చిన్న మొగ్గలు ఉంటే చిన్న మొగ్గలు కూడా కొరికేస్తుంది ఉడత, అందువల్ల నాకు భయము. దీంట్లో అయితే ఇవి పెడదాము. దీంట్లోనే ఈ చిన్న కొమ్మనైతే నాటేద్దామండి. నేను పాటింగ్ మిక్స్ అనేది ఎలా తీసుకున్నాను అనేసి అంటే పశువుల ఎరువు, తర్వాత మట్టిని కొంచెం ఒక 10% కోకోపిట్ మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ అయితే తీసుకోలేదు. ఎందుకంటే దీన్ని బాగా రూట్స్ వచ్చిన తర్వాత, బాగా బ్రతికిన తర్వాత కొంచెం పెద్ద పాట్లోకి మార్చుతాం కదా, ఆ మట్టి అనేది కొంచెం లూజ్గా ఉండాలి అనేసి అయితే పశువుల ఎరువును మట్టిను సమాన భాగాలుగా తీసుకున్నాను. 10% కోకోపిట్ తీసుకున్నాను, అంతే, ఇంకేం లేదు. నేను ఎక్కువగా ఏం చేసేదాన్ని అంటే 100 రూపీస్ ట్రబ్లో గట్ట మనము ఏవైనా మొక్కలు నాటేటప్పుడు కానీ, లేదు అనేసి అంటే మనం ఏదైనా విత్తనాలు వేసేటప్పుడు ఎలా తీసుకుంటేదాన్ని అంటే ఒక వంతు మట్టి, ఒక వంతు కోకోపిట్, ఒక వంతు పశువుల ఎరువు, 3 సమాన భాగాలుగా తీసుకునేదాన్ని. అది కూడా సేమ్ ఇంతే గుల్లగా వచ్చేదనమాట. ఈ మట్టి పాత మట్టి అండి. మనం ఆల్రెడీ 100 రూపీస్ ట్రబ్లో మొక్కలు వేసిన తర్వాత ఎండబెట్టాను అనమాట. ఎండబెట్టిన దానికి ఆ మట్టి అదంతా మట్టితో సమానమే కదా మనకి. కాకపోతే ఏంటంటే దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా ఇంతకుముందు ఏదైతే మొక్క వేసామో ఆ మొక్క అంతా తీసేసుకుంటది. దాంట్లోనే మనము ఆ మట్టి ఒక వంతు, ఒక వంతు ఏమంచి పశువుల ఎరువు కలిపాను అనమాట. కొంచెం కోకోపిట్ కలిపాను. అలాగా ఈ ట్రబ్లోనికైతే ఫిల్ చేశాను. ఇది దీన్ని 9 ఇంచెస్ గ్రో బ్యాగ్ని ఎలా ఫిల్ చేశానంటే లేయర్ బై లేయర్ అనమాట.
ఫస్ట్ కొంచెం మట్టి అనేది ఒక లేయర్గా వేసాను. దానిపైన మనకి కిచెన్ వేస్ట్, తర్వాత గార్డెన్లో వచ్చిన ఆకులు గట్ట ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక లేయర్గా వేసాను. దానిపైన ఒక మొత్తం అంతా కూడా మట్టి అయితే ఇక్కడ వరకు మీకు కనిపిస్తుంది కదా, ఈ ఖాళీగా అంతవరకు కూడా నేను మట్టిని అయితే ఫిల్ చేసి అట్లా వదిలేసాను అనమాట. వదిలేసిన తర్వాత ఏదైతే మనము కిచెన్ వేస్ట్ అనేది వేస్తామో అదంతా కూడా కొంచెం కుళ్ళి డౌన్ అవుతూ ఉంది కదండి, అలాగా ఇది డౌన్ అయ్యింది అనమాట. ఇప్పుడు దీంట్లోనికి మనం మొక్కనైతే నాటేసుకోవచ్చు. నేను టెర్రస్ పైన ఉండే గ్రో బ్యాగులు కానీ 100 రూపీస్ ట్రబ్బులు కానీ దేంట్లో అయితే కోకోపిట్ని నేను ఉపయోగించనో వాటికి లేయర్ బై లేయర్ పద్ధతిని అయితే ఉపయోగిస్తున్నాను అనమాట. ఇది సక్సెస్ అయ్యింది, అది సక్సెస్ అయ్యిందండి. ఇప్పుడు లేయర్ బై లేయర్గా వేసాం కదా, ఈ 9 ఇంచి గ్రో బ్యాగ్లో ఈ పెద్ద కొమ్మనైతే నాటుకుందాం. దీంట్లో అయితే ఈ చిన్న కొమ్మనైతే నాటుకుందామండి. నా ఎప్సమ్ సాల్ట్ కానీ తర్వాత బోన్ మిల్ కానీ ఏది వేయట్లేదు, డైరెక్ట్గానే మొక్కనైతే నాటేసుకుందాము. కొంచెం 15 రోజులు పోయిన తర్వాత మనమైతే ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్ అవన్నీ వేసుకుందామండి. రూట్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుందండి ఒక్కొక్క దానికి కూడా రూట్స్ రావడానికి. మనం కంగారు పడిపోయి రూట్స్ రాలేదనేసి అయితే తీసేయవద్దు. నాకు షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా, అందులో ఒక ఆవిడ కామెంట్ చేశారనమాట, కనకాంబరాలకి నాకు రూట్స్ అయితే రాలేదండి, నేను మట్టిలో పెట్టినా రాలేదు, ఇసుకలో పెట్టినా రాలేదు అనేసి అయితే ఆవిడైతే నాకు కామెంట్ చేశారు. ఆవిడకి చెప్పానమాట, మనకి రూట్స్ రావడానికి చాలా టైం పడుతుందండి, తొందర పడిపోయి అయితే రాలేదు అనేసి అయితే మీరైతే కొమ్మలను అయితే తీసేవద్దు. ఆ చివారన పెట్టానమాట అన్నీను. ఆ చివారన ఇవి బీరకాయలు అనమాట, బీరకాయ విత్తనాలు వేసాం పాదులు, ఆ వెనకాతల పెట్టానమాట. రూట్స్ వచ్చిన తర్వాత మీకు ఒక్కొక్కటి కూడా అప్డేట్ అనేది ఇస్తానండి. అన్ని కొమ్మల ద్వారా పెట్టాను. కొంచెం అంత గట్టిగా కాకుండా అంత మెత్తగా కాకుండా కొంచెం ప్రెస్ చేయండి. ఇది కొంచెం లోపలికి పాతుదాం. కొంచెం బ్రతికిన తర్వాత ఇంకొంచెం కొంచెం పెద్ద పాటు ఉంటుంది కదా, దాంట్లోకి అయితే తీసుకుందాం. కొమ్మనైతే కట్ చేసి వలసింది, నేనైతే కట్ చేయలేదు, కట్ చేద్దామండి. ఆ కత్తిరితో కట్ చేస్తే ఇది కట్ అవ్వదు, పోతుంది. వేరే కత్తిరి తెచ్చి కట్ చేద్దాం. ముందు రూట్స్ కనిపించకుండా నాటేసుకుంటే.
ఇక్కడ కట్ చేసిన తర్వాత ఈ కొమ్మను కూడా మనము నాటేసుకోవచ్చు. వేర్లు వచ్చిన తర్వాత ఎవరికైనా ఇస్తే వాళ్ళైనా నాటుకుంటారు. ఇక్కడ వరకు వస్తాయి అన్నమాట వేర్లు, పై వరకు కూడా, పై వరకు కూడా. 15 రోజుల కల్లా చిగుర్లు అనేవి వచ్చేస్తాయి. చిగుర్లు వస్తాయి కదా అనేసి అయితే మీరైతే కొమ్మలను అయితే తీసేయకండి. టైం పడుతుంది దేనికైనా సరే, ఓపిక పట్టాలి. ఈ విధంగా మందార మొక్కల ద్వారా కొమ్మలు తీసుకొని ఇలా గనక మనం నాటామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాకపోతే దానికి రూట్స్ రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. మీరు కూడా నాలాగే వెయిట్ చేసి ఇలాగా రూట్స్ వచ్చిన తర్వాత వేరే పాట్లోనికి అయితే తీసుకోండి. ఫస్ట్ మాత్రం కొమ్మలు నాటేటప్పుడు చాలా చిన్న పాట్ అయితే తీసుకోండి, తొందరగా రూట్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మన ఛానల్ని ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.